హాయ్ ఫ్రెండ్స్ ఎలా ఉన్నారండి అందరూ మనం ఈ ఈరోజు వీడియోలో ఈ కాటన్ ఫ్యాబ్రిక్తో ఫ్రాక్ అనేది అంటే మన కుచ్చుల ఫ్రాక్ అనేది ఏ విధంగా కట్ చేలో తెలుసుకుందాము ఇది వచ్చేసి ఇక్కడ మనకి నాలుగు మీటర్లు ఉంది కాటన్ అనమాట ఫ్యాబ్రిక్ అనేది చాలా సింపుల్గా బాడీ పార్ట్కి మధ్యలో పట్టి పెట్టేసి కింద కుచ్చులు పెట్టాలి దానికి కింద కుచ్చులు మళ్ళీ చిన్నగా వేయాలన్నమాట చాలా ఈజీగా కట్ చేసి కుట్టుకోవచ్చు ఇక్కడ నేను మొత్తం నాలుగు మీటర్లు తీసుకున్నాను అయితే బాడీ పార్ట్కు మాత్రం ఇక్కడ నేను లైనింగ్ అనేది వేస్తున్నాను కింద వేయట్లేదు కస్టమర్ చాయిస్ అనమాట మీకు కింద కూడా లైనింగ్ కావాలనుకున్నట్లయితే కింద రెండు మీటర్లు బాడీ పార్ట్కు మీటర్ మొత్తం మూడు మీటర్లు తీసుకోండి ఇక కస్టమర్ ఛాయిస్ బట్టి కేవలం బాడీ పార్ట్కు మాత్రమే వేస్తున్నాను ఇది వచ్చేసి ఇక్కడ మనకి మీటర్ కాటన్ లైనింగ్ క్లాత్ ఫస్ట్ ఇక్కడ మనం బాడీ పార్ట్ కట్ చేసుకోవడానికి ఇది ఆల్రెడీ రెండు వరుసలు ఉంది కదా మళ్ళీ తిరిగి రెండు వరుసలు వేసుకోవాలి ఇలా వేసుకున్నప్పుడు లెంత్ అనేది పదిహేను ఇంచులు ఉండాలి వెడల్పు అనేది ఇక్కడ చెస్ట్ రౌండ్ నలభై నాలుగు ఇంచులు అనమాట నాలుగు భాగాలుగా చేస్తే పదకొండు ఇంచులు రెండు ఇంచులు ఎక్స్ట్రా అంటే పదమూడు ఇంచులు ఇలా చూసుకొని కట్ చేసుకోవాలి చూడండి ఇలా నాలుగు వరుసలు ఉంది పొడవు పదిహేను తర్వాత విడల్పు వచ్చేసి పదమూడు ఉంది అనమాట ఇది చెస్ట్ రౌండ్ నలభై నాలుగు ఇంచులు అంటే హెవీ సైజు కాబట్టి ఇక్కడ నెక్ మరియు షోల్డర్ ఆరు ఇంచులు తీసుకుంటున్నాను నార్మల్ అయితే ఐదున్నర సరిపోతుంది ఫార్టీ ఫోర్ సైజు కాబట్టి ఆరు ఇంచులు తీసుకున్నాను సేమ్ అదే విధంగా భాగం కూడా ఆరు ఇంచులనే తీసుకోవాలి ఇలా తీసుకున్న తర్వాత ఇలా చూసుకోండి పైన కింద అంటే పైన ఉంది కదా కింద కూడా ఆరుండాలి క్రాస్ అనేది పోవద్దు చెస్ట్ రౌండ్ నలభై నాలుగు ఇంచులు అన్నాను కదా నాలుగు భాగాలుగా చేస్తే పదకొండు ఇంచులు రెండు ఇంచులు ఎక్స్ట్రా ఎందుకు నాలుగు భాగాలుగా చేయాలంటే ఇది నాలుగు వరుసలు వేసాం కదా అందుకని తర్వాత కింద కూడా పదకొండి ఇంచులు తీసుకోండి ఎందుకంటే మనం డాట్స్ వేసుకుంటున్నాం కాబట్టి కింద కూడా పదకొండు డాట్స్ వేసుకోకపోతే వన్ ఇంచు తగ్గించండి ఇలా మార్కింగ్ అనేది పెట్టేసుకోవాలన్నమాట అంటే మీకు డాట్స్ కావాలంటే వేసుకోండి లేకపోతే వద్దు అది మీ ఛాయిస్ తరువాత ఈ చంక భాగం దగ్గర కరువు భాగం కోసము ఒకటిన్నర ఇంచుకి మార్కింగ్ పెట్టుకొని ఇలా కరువు తీసుకోండి వీడియోలో చూపిస్తున్న విధంగా మీ దగ్గర కర్వ్ స్కేల్ ఉంటే దాంతో కూడా తీసుకోవచ్చు ఇలా మెజర్ చేసినప్పుడు మనకి చెస్ట్ రౌండ్ నాలుగు భాగాలు చేస్తే పదకొండు వచ్చింది కదా దానికంటే వన్ ఇంచు అంటే పది ఇంచులు అనేది రావాలి తక్కువ రావాలన్నమాట వన్ ఇంచు తక్కువ రావాలి ఇప్పుడు డాట్స్ కోసము నా వైపు నుంచి అంటే క్లోజ్గా ఉన్న వైపు నుంచి నాలుగు ఇంచులకు మార్కింగ్ పెట్టేసుకొని డాట్ పొడవు పొడవు ఫ్రంట్ భాగానికి ఐదు లేదా ఐదున్నర తీసుకోండి బ్యాక్ వచ్చేసి మూడున్నర లేదా ఇంచులు తీసుకోండి ఫ్రంట్ డాట్ మాత్రము పొడవు ఉండాలి బ్యాక్ది తక్కువ ఉండాలి ఓకేనా ఇది ఫ్రంట్ డాట్ ఐదున్నర ఇప్పుడు నెక్కు వెడల్ప్ అనేది మూడించులు తీసుకుంటున్నాను ఎందుకు అంటే ఫార్టీ ఫోర్ సైజు కాబట్టి హెవీ పర్సనాలిటీ కదా ఇక్కడ నెక్ డీప్ వచ్చేసి కూడా పిల్లలు బ్రాడ్గా కావాలన్నారు నేను ఇక్కడ ఏడించులు తీసుకుంటున్నా ఆరున్నర లేదా ఏడు బ్రాడ్ కావాలన్నారు మామూలుగా అయితే ఆరు సరిపోతుంది ఇక్కడ ఏడు కూడా ఓకే ఇప్పుడు ఈ సైడ్ కర్వుకి ఇక్కడ చూడండి వీడియోలు చూపిస్తున్న విధంగా వన్ ఇంచ్కి మార్కింగ్ పెట్టుకుని డాట్ ఎక్కడైతే ఉందో అక్కడ నుంచి క్రాస్గా కట్ చేసుకోవాలి ఎందుకంటే మీరు స్ట్రైట్గా అదే విధంగా ఉంచుకుంటే సైడ్కి కింద పడిపోతుంది ఎందుకంటే మధ్యలో బస్ట్ పాయింట్ ఉండి ఫిట్ కరెక్ట్గా ఉండి ఫిట్టింగ్ సైడ్కి కిందికి పడిపోతుంది అనమాట కాబట్టి ఇలా క్రాస్గా కంపల్సరీగా కట్ చేసుకోవాలి లాంగ్ ఫ్రాక్ అయినా ఫ్రాక్ అయినా అంబ్రెలా ఫ్రాక్ అయినా ఏ ఫ్రాక్ అయినా కూడా సైడ్కి కంపల్సరీగా వన్ ఇంచ్ పైకి మార్కింగ్ పెట్టి కట్ చేసుకోవాలి ఇలా విధంగా మార్కింగ్ పెట్టుకున్నాం కదా మార్కింగ్ పెట్టిన భాగాన్ని మనం కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ భాగాన్ని విడిగా తీసుకొని చంక లూతు భాగాన్ని కట్ చేసుకోవాలి ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ మీకు జస్ట్ తెలియడానికి మార్కింగ్ పెడుతున్నాను నెక్ వెడల్పు మూడు నెక్ డీప్ అనేది ఎనిమిది ఇంచులు తీసుకున్నా మీ చాయిస్ తొమ్మిది పది వరకు కూడా తీసుకోవచ్చు అయితే ఇక్కడ నెక్ అనేది కట్ చేయట్లేదు స్టిచ్చింగ్ చేసేటప్పుడు కట్ చేస్తాను ఎందుకు అంటే ఇక్కడ క్యాన్వాస్తో వేద్దాం అనుకుంటున్నాను కాబట్టి ముందే కట్ చేయొద్దు డాట్స్ కోసం చూడండి బ్యాక్ పార్ట్కి మూడున్నర లేదా నాలుగు ఇంచులు సరిపోతుంది జస్ట్ ఇక్కడ మీకు తెలియడానికి బ్యాక్ పార్ట్ తీసుకొని మళ్ళీ మార్కింగ్ అనేది పెట్టాను అనమాట ఇప్పుడు చూడండి ఫ్రంట్ పార్ట్ని తీసుకొని ఒక హాఫ్ ఇంచు డౌన్కి పెట్టేసుకోవాలి ఇది చంక లోతు భాగం ఎందుకు కట్ చేయాలంటే చంక భాగం దగ్గర ముడతలు పడకుండా ఉండడానికి సేమ్ ఇదే విధంగా హ్యాండ్ కూడా ఫ్రంట్ డీప్ అనేది కట్ చేసుకోవాలి గమనించండి చూడండి ఇలా ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ హ్యాండ్స్కి కూడా లైనింగ్ అనేది వేయట్లేదు కేవలం బాడీ పార్ట్కు మాత్రమే వేస్తున్నాను కస్టమర్ ఛాయిస్ మీరు కావాలంటే మొత్తం వేసుకోవచ్చు ఇప్పుడు ఇది వచ్చేసి మెయిన్ క్లాత్ కదా నాలుగు మీటర్లు ఫస్ట్ ఇది మనం బాడీ పార్ట్ని కట్ చేసుకుందాము ఇది రెండు వరుసలు ఉంది కదా మళ్ళీ తిరిగి రెండు వరుసలు వేసుకోండి ఇలా వేసుకొని బాడీ పార్ట్ని కట్ చేసుకోండి మీరు ఎప్పుడు కానీ మెయిన్ క్లాత్ పైన లైనింగ్ వేసుకున్నప్పుడు వాటిలో ఫోల్డ్ చేసుకున్నప్పుడు ప్రింట్ని గమనించండి పువ్వులు కానీ యారోమాక్స్ అని అట్లా ఉంటే తలకిందులో ఉంటే అది సరిచూసుకోండి ఎందుకంటే ఫ్రంట్ పార్ట్కి కరెక్ట్గా వచ్చి బ్యాక్ పార్ట్కి తలకిందులుగా వస్తుంది అనమాట ఒక ప్రింట్ అంతా ఒకే విధంగా ఉందనుకోండి మీరు ఏ విధంగా వేసినా కూడా కరెక్ట్గానే వస్తుంది కొత్తగా నేర్చుకున్న వాళ్ళైతే కనుక ఫ్రంట్ కరెక్ట్గా ఉండి బ్యాక్ అనేది తలకిందులు వస్తుంది గమనించండి ఇప్పుడు మనము ఫ్రంట్ బ్యాక్ కలిపి మెయిన్ క్లాత్ అనేది కట్ చేసాం ఇది కొంచెం లెవెలింగ్ కోసం ఇలా కట్ చేస్తున్నాను ఇప్పుడు హ్యాండ్స్ బ్యాగాల్ని కట్ చేసుకుందాం ఇలా రెండు వరుసలు ఉంది కదా మళ్ళీ తిరిగి రెండు వరుసలు వేసా అంటే నాలుగు వరుసలు చూడండి ఇక్కడ నేను కరెక్ట్ మెజర్మెంట్ చూసుకుంటున్నాను పొడవు అనేది హ్యాండ్ పొడవు అనేది పదహారు లేదా పదిహేడు ఇంచులు తీసుకుంటున్నాను మనకి వెడల్పు అనేది ఎంత పడుతుంది అంటే అంతదగా పన్నెండు ఇంచులు అనేది పడుతుంది అలా చూసుకొని కట్ చేసుకున్నాను అన్నమాట చూడండి ఇక్కడ చివర హ్యాండ్ ఫోల్డింగ్కి వన్ ఇంచు అనేది ఎక్స్ట్రా తీసుకుంటున్నాను పట్టి భాగానికి ఇప్పుడు హ్యాండ్ లెంత్ కనుక చూసుకున్నట్లయితే కానీ పదిహేడు ఇంచులు తీసుకుంటున్నా అంటే త్రీ బై ఫోర్ స్లీవ్స్ అనమాట త్రీ బై ఫోర్ స్లీవ్స్ అనేవి పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది వరకు కూడా తీసుకోవచ్చు ఫుల్ హ్యాండ్స్ అయితే కనుక ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు వరకు కూడా తీసుకోవచ్చు మీ చాయిస్ ఇప్పుడు హ్యాండ్ యొక్క కర్వ్ కోసం మూడించులకు మార్కింగ్ పెట్టుకోవాలి పెట్టేసుకొని ఇక్కడ హ్యాండ్ లూజ్ ఐదు ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు ఇక్కడ ఇంచులకి మార్కింగ్ పెట్టాం కదా ఇక్కడ నుంచి మనకి ఏంటంటే హ్యాండ్ కర్వ్ అనేది చూసుకోవాలి ఇక్కడ మిడిల్ లూజ్ కనుక చూసుకున్నట్లయితే చెస్ట్ రౌండ్ నాలుగు భాగాలుగా చేస్తే పదకొండు ఇంచులు అన్నాను కదా దానికంటే వన్ ఇంచు తక్కువ అంటే పది ఇంచులకు మార్కింగ్ పెట్టుకోండి ఇక్కడ హ్యాండ్ కర్వ్ ఇంచులు మార్కింగ్ పెట్టాం కదా అక్కడ అక్కడ నుంచి మన కింద రెండు ఇంచులు ఎక్స్ట్రా తీసుకోవాలి ఎందుకు బాడీ పార్ట్ కూడా ఇంచులు తీసుకున్నాం కదా ఆ విధంగా అన్నమాట ఇక్కడ మిడిల్ లూజ్కి హ్యాండ్ లూస్ ఎక్స్ట్రా ఖర్చుకి ఎక్స్ట్రా ఖర్చు మీకు ఇక్కడ ప్రింట్ పైన కొంచెం కనిపించట్లేదు గమనించండి మనం నార్మల్ హ్యాండ్ ఏ విధంగా కట్ చేస్తామో సేమ్ అదే విధంగా కట్ చేయండి ఇలా వన్ ఇంచ్ వరకు స్ట్రైట్గా వచ్చి కరువు అనేది తీసుకోండి మీ దగ్గర కరువు స్కేల్ ఉంటే కూడా దాంతో కూడా కట్ చేసుకోవచ్చు కొత్త వాళ్ళు అయితే కనుక ప్రాక్టీస్ ఉంటే కనుక డైరెక్ట్గా కూడా కట్ చేసుకోవచ్చు ఇలా మన హ్యాండ్ కట్ చేసుకున్న తర్వాత ఒక రెండు వరుసలు విడిగా తీసుకొని హ్యాండ్ యొక్క ఫ్రంట్ డీప్ భాగాన్ని కట్ చేయండి మనము బాడీ పార్ట్ కూడా చంక లోతు భాగాన్ని కట్ చేసాం కదా సేమ్ అదే విధంగా ఇది వచ్చేసి చేతి లోతు భాగం అన్నమాట ఓకేనా ఇలా దీనివల్ల మనకి చంక భాగం అనేది ముడతలు పడకుండా బుడగలు రాకుండా ఉంటుంది చూడండి ఇలా ఇది మనకి గుర్తుకోసమే చిన్న కటింగ్ అనేది ఇస్తున్నాను అంటే మనకి ఏర్పడే విధంగా చూడండి ఇలా ఫోల్డ్ చేస్తే ఇక్కడ మనకు ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ వచ్చింది చూసారా ఇలా అనమాట ఇప్పుడు మనం కింది భాగాన్ని కట్ చేసుకుందాం చూడండి ఇలా నాలుగు వరుసలుగా వేశాను మిగిలిన క్లాత్ని మనం బాడీ పార్ట్ని హ్యాండ్స్ని కట్ చేయగా మిగిలిన క్లాత్ని నాలుగు వరుసలుగా వేసాను ఇప్పుడు కింది లెంత్ అనేది ఎంత తీసుకోవాలంటే ఇరవై ఐదు ఇంచులు ఎందుకంటే మళ్ళీ దానికి కింద కుచ్చుళ్ళు వస్తాయి ఇరవై ఐదు ఇంచులు అయితే ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి ఎందుకంటే మనకి పైన హాఫ్ ఇంచు కింద హాఫ్ ఇంచు పోతుంది కాబట్టి ఇరవై ఐదు ఇంచులు ప్లస్ ఒక ఇంచు మొత్తం ఇరవై ఆరు ట్వంటీ సిక్స్ ఇరవై ఆరు ఇంచులు అనేది తీసుకోవాలి ఇలా ఇరవై ఆరు ఇంచులకు మార్కింగ్ తీసుకొని దీన్ని కట్ చేసుకోండి జాగ్రత్తగా గమనించండి ఇక్కడ ఏంటంటే మళ్ళీ కింద కుచ్చులు యాడ్ అవుతాయి కాబట్టి ఇరవై ఆరు ఇంచులని తీసుకున్నా మరి దీని కింది భాగాన మళ్ళీ కుచ్చులు వస్తాయని చెప్పాను కదా ఎంత రావాలి అంటే ఏడు ఇంచులు అనేది రావాలి కా కాకపోతే మనం దీనికంటే ఒక వన్ ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలి పైన హాఫ్ ఇంచు కింద హాఫ్ ఇంచు పీకోపోతే ఏడు ఇంచులు వస్తుంది అనమాట కాబట్టి ఇక్కడ ఎనిమిది ఇంచులకి మార్కింగ్ అనేది పెడుతున్నాను మీరు ఇక్కడ గమనించండి ఎనిమిది ఇంచులకి మళ్ళీ ఎనిమిది ఇంచులకి కింద చూసారు ఇలా ఇక్కడ ఏం చేశారంటే కింది భాగానికి ఇరవై ఆరు ఇంచులకి మార్కింగ్ పెట్టేసి దాని కింద కుచ్చులు రావడానికి ఎనిమిది ఇంచులు అనేది తీసుకుంటున్నా మళ్ళీ కింద కూడా తీసుకుంటున్నాను కదా టూ లేయర్స్ అని అనుకునేరు టూ లేయర్స్ కాదు ఫ్రంట్ భాగానికి ఒక భాగం వస్తే బ్యాక్ భాగానికి ఒక భాగం వస్తుంది మీకు కట్ చేసిన తర్వాత చూపిస్తాను వీడియో స్కిప్ చేయకండి మీరు సగం సగం చూసి వీడియో స్కిప్ చేసి మళ్ళీ డౌట్ అనేది రావద్దు మీకు డౌట్ రాకుండా ఉండాలంటే ఒకటికి రెండు స్కా రెండు సార్లు వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఖచ్చితంగా అర్థమవుతుంది మీకు అలా చూసినా కూడా అర్థం కాకపోయినా కూడా నాకు కామెంట్ అనేది పెట్టండి నేను ఎక్స్ప్లెయిన్ అనేది చేస్తాను ఓకేనా మీకు ఇక్కడ రాస్తున్నాను ఎంత అంటే కింది భాగం లెంత్ అనేది ఇరవై ఆరు ఇంచులు కింద కుచ్చుల కోసము ఎనిమిది ఇంచులు అంటే మనకి కుట్టిన తర్వాత రెండు ఇంచులు తగ్గుతాయి ఓకేనా అంటే మీకు ఎంత కావాలనుకుంటున్నారో దానికంటే రెండు ఇంచులు ఎక్కువ తీసుకోవాలి కుచ్చులకి వన్ ఇంచు పై భాగానికి వన్ ఇంచ్లు తగ్గుతుంది అది గమనించండి ఇలా విధంగా మార్కింగ్ పెట్టేసుకొని మార్కింగ్ పెట్టిన భాగాన్ని కట్ చేసుకోవాలి చూసారా ఇలా ఇది కింద కొంచెం ఎక్కువ ఉంది దాని కట్ చేసుకొని లెవెల్ చేసుకుంటున్నాను జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉందనమాట ఇలా రెండు వచ్చాయి కదా టూ లేయర్స్ కాదండి ఫ్రంట్ భాగానికి ఒకటి బ్యాక్ భాగానికి ఒకటి మీకు కొంచెం క్లియర్గా తెలియడానికి చూపిస్తున్నాను ఫ్రంట్ భాగానికి బ్యాక్ భాగానికి మనం విడివిడిగా కట్ చేసుకుందాం చూడండి ఇక్కడ ఇది విడిగా ఉంది ఇక్కడ జాయింట్ వచ్చింది కదా ఆ జాయింట్ భాగాన్ని కట్ చేస్తున్నా మీరు లాంగ్ ఫ్రాక్ కుట్టాలన్నా కూడా ఇదే మెథడ్లో కుట్టాలి ఫ్రంట్ భాగాన్ని బ్యాక్ భాగాన్ని విడివిడిగా తీసుకోవాలన్నమాట అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది జాయింట్ చేసేటప్పుడు ఇప్పుడు ఇది మీరు ఫ్రంట్ పార్ట్ అనుకుందామండి ఇది ఫ్రంట్ పార్ట్ అనుకున్నట్లయితే దీనికి కుచ్చులు రావాలి కుచ్చులు రావాలంటే కింది భాగము క్లాత్ అనేది ఎక్కువ ఉండాలి కాబట్టి ఇది నాలుగు వరుసలు ఉంది గమనించండి పై పార్ట్ రెండు ఉంటే కిందిది నాలుగు వరుసలు ఉంది ఇప్పుడు ఇది ఫ్రంట్ పార్ట్ అనుకుందాం ఇప్పుడు మళ్ళీ వేసేది బ్యాక్ పార్ట్ అనుకుందాం ఇది రెండు వరుసలు కదా మళ్ళీ దీనికి కుచ్చులు రావాలి ఇది నాలుగు వరుసలు ఇది ఎందుకు నాలుగు వరుసలు ఉందంటే కుచ్చులు రావాలి కాబట్టి క్లాత్ అనేది ఎక్కువ ఉండాలన్నమాట మీకు ఇక్కడ అర్థమైందని అనుకుంటున్నాను ఇది వచ్చేసి బాడీ పార్ట్ తర్వాత ఇవి మనము కట్ చేసుకున్న హ్యాండ్స్ భాగాలు ఇప్పుడు మనకి లైనింగ్ అనేది మిగిలింది కదా ఇది మనకి నెక్ భాగం వేయడానికి యూజ్ అవుతుంది మనకి కొంచెం మెయిన్ క్లాత్ కూడా మిగిలింది కదా నేను బ్యాక్ సైడ్ నాడల్ అనేవి కడదాం అనుకుంటున్నాను ఇలా చాలా సింపుల్గా కటింగ్ అనేది చేసుకోవచ్చు ఇప్పుడు మనం దీని యొక్క స్టిచ్చింగ్ అనేది చూద్దాం ఇలా మనం కట్ చేసుకున్నాం కదా ఫస్ట్ మనము బాడీ పార్ట్ అనేది తీసుకుందాము ఇక్కడ కేవలం బాడీ పార్ట్కు మాత్రమే లైనింగ్ అనేది తీసుకున్నాను గమనించండి ఇక్కడ నేను లైనింగ్ భాగాన్ని మెయిన్ క్లాత్ భాగాన్ని కలిపి అటాచ్ అని చేస్తున్నాను ఇక్కడ మీ చాయిస్ అనమాట మీరు గమ్ పెట్టి అతికించుకోవచ్చు లేదా మామూలుగా సూదిదారంతో టాకాలు వేసుకోవచ్చు లేదా మిషన్ కుట్ట కూడా వేసుకోవచ్చు మీకున్న అలవాటును బట్టి చుట్టూ కుట్టు వేసుకొని ఎక్స్ట్రా ఖర్చు భాగాన్ని అయితే కటింగ్ అనేది చేసేసుకోండి ఆ తర్వాత కింద కుచ్చులకి ఎనిమిది ఇంచుల పొడవుతో నేను కట్ చేశాను కదా దాన్ని పైన కింద పీకో అనేది చేసుకోవాలి ఒకటి ఫ్రంట్ భాగానికి ఒకటి బ్యాక్ భాగానికి అనమాట ఇలా పీకోని చేసుకున్న తర్వాత ఇప్పుడు బాడీ పార్ట్ అనేది చూపిస్తున్నాను చూడండి ఇలా లైనింగ్ భాగాన్ని మెయిన్ భాగాన్ని కలిపి చుట్టూ రఫ్గా కుట్టు వేస్తాను ఎక్స్ట్రా ఖర్చు భాగాన్ని కటింగ్ అనేది చేస్తాను అయితే ఇప్పుడు దీనికి నెక్కు వేసుకోవాలి నెక్ కంటే ముందుగా ఇక్కడ మధ్యలో పట్టీ అనేది వేస్తున్నాను ఒక లుక్ కోసం అనమాట సెంటర్లో ఈ సెంటర్లో పట్టీ అనేది వేయడానికి మామూలుగా క్లాత్ అనేది కరెక్ట్ సెంటర్లో రావాలి కదా పట్టి అనేది కాబట్టి ఇలా సెంటర్ పాయింట్ మార్కింగ్ అని పెడుతున్నాను అంటే వేసేటప్పుడు క్రాస్ అనేది రావద్దు కదా కొంచెం గుర్తు కోసం సెంటర్ పాయింట్ మార్కింగ్ పెట్టాను మార్కింగ్ పెట్టుకున్న తర్వాత పట్టి వేయడానికి ఒక రెండించుల వెడల్పు తీసుకున్నాను పొడవు అనేది బాడీ పార్ట్ పొడవు ఎంత ఉందో దానికంటే కొంచెం తక్కువ తీసుకోండి ఎందుకు అంటే అది నెక్కులో పోతుంది కదా మనం నెక్కు వేస్తాం కదా అందులో పోతుంది అంటే ఇక్కడ మీరు దాదాపుగా ఒక పదకొండు ఇంచులు తీసుకోండి మొత్తం పదిహేను ఇంచులు కదా బాడీ పార్ట్ పొడవు దానికంటే ఒక మూడు నాలుగు ఇంచులు తక్కువ తీసుకోండి ఇలా తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డింగ్ వేసుకోండి మధ్యలో కుట్టు వేయండి ఫోల్డింగ్ వేసుకొని చూడండి ఇలా వేడిలో చూపిస్తున్న విధంగా ఇప్పుడు సెంటర్లో పెట్టేసుకొని కొంచెం క్లాత్ అనేది అటు జరగకుండా సేఫ్టీగా పిన్ను పెట్టుకోండి పెట్టుకొని రెండు చివరి భాగాన కుట్టు వేయండి చూడండి ఇలా నేను ఫస్ట్ ఏం చేశాను రెండు వైపులా ఫోల్డింగ్ వేసి మధ్యలో కుట్టు వేశాను ఇప్పుడు దాన్ని బాడిపాటు మధ్యలో పెట్టి రెండు చివరిలో వేస్తున్నాను ఇప్పుడు మనము మధ్యలో వేసిన కుట్టు ఉంది చూసారా ఆ కుట్టు భాగాన్ని విప్పుకోండి అప్పుడు మనకి నీట్గా కనబడుతుంది ఇలా మనం పట్టి వేసుకున్న తర్వాత పూర్తిగా కుట్టిన తర్వాత దీనిపైన బటన్స్ కుట్టుకోవాలి ఇప్పుడు మన దీనికి నెక్ భాగాన్ని వేసుకోవాలి ఇలా బకరం లేదా క్యాన్వాస్ని తీసుకొని నెక్ పొడవు దాదాపుగా ఎనిమిది ఇంచులు వెడల్పు అనేది ఐదు ఇంచులు ఉండే విధంగా చూసుకోండి ఇలా డబల్ ఫోల్డ్ వేసుకొని నెక్ వెడల్పు ఇంచులు నెక్ డీప్ అనేది కను ఏడించులు లేదా ఆరున్నర అంటే కొంచెం బ్రాడ్ కావాలన్నారు మీరు నార్మల్గా కావాలంటే ఆరు తీసుకోండి కొంచెం డీప్ కావాలంటే ఏడు తీసుకోండి మీ ఛాయిస్ ఆరు ఏడు అంతకంటే ఎక్కువ వద్దు తర్వాత దీని యొక్క పక్క భాగాన సపోర్ట్కి వన్ ఇంచు వెడల్పు ఈ విధంగా తీసుకోండి తీసుకున్న తర్వాత ఇక్కడ పైన నెక్కు వెడల్పు ఎక్కువ తక్కువ కాకుండా ఏ విధంగా మార్కింగ్ పెట్టుకోవాలన్నమాట దీనివల్ల నెక్కు వెడల్పు ఎక్కువ తక్కువ కాకుండా ఉంటుంది నేను రౌండ్ నెక్కే తీసుకున్నాను సేమ్ ఇదే విధంగా బ్యాక్ నెక్ కూడా సేమ్ ఫ్రంట్ నెక్ ఏ విధంగా బ్యాక్ నెక్ ఎందుకని ఫ్రంట్ నెక్ రౌండే వేస్తున్నాను బ్యాక్ నెక్ కూడా రౌండే వేస్తున్నాను అయితే రెండు సేమ్ వేస్తే ఫ్రంట్ బ్యాక్ ఏ విధంగా ఏర్పడుతుంది అంటే మనం మధ్యలో పట్టి పెట్టాం బాడీ పార్ట్కి ఫ్రంట్కి అదేవిధంగా బ్యాక్ నెక్ డీప్ అనేది కొంచెం ఎక్కువ తీసుకుంటున్నాను ఫ్రంట్ కంటే ఒకటి లేదా రెండు ఇంచులు ఎక్కువ తీసుకోండి అంటే ఎనిమిది లేదా తొమ్మిది ఇంచులు తీసుకోండి కొంతమంది ఫ్రంట్ బ్యాక్ రౌండ్ నెక్ సేమ్ పెడతారు అప్పుడు ఫ్రంట్ బ్యాక్ కన్ఫ్యూజ్ అయిపోతారు అలాంటప్పుడు డాట్స్ చూసుకోండి డాట్స్ అనేవి ఫ్రంట్ భాగానికి పొడవు ఎక్కువ వేయాలి బ్యాక్ భాగానికి పొడవు తక్కువ వేయాలన్నమాట డాట్స్ ఇవాళ మనం రౌండ్ నెక్ అనేది మార్కింగ్ పెట్టాం కదా ఫ్రంట్ బ్యాక్ రెండు సేమే కాకపోతే బ్యాక్ అనేది కొంచెం లో ఎక్కువ తీసుకున్నాను మీకు ఇక్కడ అర్థమైందనే అనుకుంటున్నాను ఇలా విధంగా మార్కింగ్ పెట్టుకొని మార్కింగ్ పెట్టిన భాగాన్ని కట్ చేసుకోండి ఇలా కట్ చేసుకున్న తర్వాత మనము నెక్ భాగం అనేది వేయడానికి ఎక్స్ట్రా క్లాత్ అనేది తీసుకోవాలి మనకి లైనింగ్ అనేది మిగిలింది కదా బాడీ కట్ చేయగా అది మనము నెక్ అనేది వేసుకోవాలన్నమాట చూడండి ఇలా ఇది వచ్చేసి మనకి కటింగ్లో మిగిలిన లైనింగ్ ఇది ఈ క్యాన్వాస్కి ఒకవైపు గమ్ ఉంటుంది జిగురు అది షైనింగ్ ఉంటుంది మీరు గమనించండి అది కింది వైపు ఉండే విధంగా చూసుకొని దీనిపైన ఐరన్ చేయాలి ఐరన్ చేస్తే స్టిక్ అవుతుంది చాలామంది అతుక్కోవట్లేదు కాలిపోతుంది అంటున్నారు మీడియం హీట్లో పెట్టి మామూలుగా చెద్దరి పైన వేసుకొని నార్మల్ హీట్లో ఐరన్ చేయండి కర కరెక్ట్గా అతుకుతుంది ఇలా అతికిన తర్వాత మూడు వైపులా ఒక పావించు క్లాత్ అంటే మనం పట్టీ పెట్టడానికి ఎంత అవసరము అంతే చూసుకొని ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేయండి కట్ చేసుకొని పట్టి పెట్టేసుకోండి పెట్టేసుకున్న తర్వాత దీనికి ఇలా సెంటర్ పాయింట్ని మార్కింగ్ అనేది పెట్టుకోవాలి మార్కింగ్ పెట్టేసుకొని ఇప్పుడు మన పాడి పార్ట్ని తీసుకోవాలి తీసుకుని దీనికి కూడా సెంటర్ పాయింట్ మార్కింగ్ అనేది పెట్టేసేయండి ఇలా మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత రెండింటి యొక్క సెంటర్ పాయింట్స్ కలిసే విధంగా మధ్యలో కుట్టు వేసుకోండి ఎందుకు ఇలా సెంటర్ పాయింట్స్ చూసుకుంటున్నామంటే నెక్కు వేసేటప్పుడు ఒక పక్కకి రాకుండా క్రాస్ రాకుండా ఉండడానికి అన్నమాట ఇప్పుడు మనం ఏ విధంగా కట్ చేస్తామో సేమ్ అదే విధంగా అంటే క్యాన్వాస్ ఉంది కదా బక్రము కరెక్ట్గా దాని యొక్క చివరి భాగాన పూర్తిగా క్యాన్వాస్ వైపు రావద్దు పూర్తిగా క్లాత్ పైన రావద్దు క్యాన్వాస్ యొక్క చివరి భాగాన రావాలన్నమాట ఇలా కట్ చేసుకున్న తర్వాత చుట్టూ ఒక పావించు లెవెల్లో క్లాత్ అనేది చూసుకొని ఈ మధ్యలో ఉన్న నెక్ భాగాన్ని కట్ చేసుకోవాలి ఇక్కడ మనకి పట్టి ఎక్స్ట్రా వచ్చింది కదా ఆ ఎక్స్ట్రా వచ్చిన పట్టి కూడా కటింగ్లో పోయిందన్నమాట ఇప్పుడు నెక్ అనేది మనకి పర్ఫెక్ట్గా తిరగడానికి నెక్ చుట్టూ కటింగ్స్ ఇచ్చుకోవాలి మీరు ఒకవేళ డిజైన్ ఎక్కువ పెట్టారనుకోండి ఆ కరువు దగ్గర కుట్టు యొక్క చివరి భాగం వరకు కటింగ్ అనేది ఇవ్వాలి అప్పుడు ఆ షేప్ అనేది వస్తుంది ఇది మామూలు రౌండ్ నెక్కే కాబట్టి ప్రాబ్లం ఏమీ లేదు మీరు నెక్ లేకపోతే స్క్వేర్ నెక్ పెట్టుకుంటే కనుక కుట్టే చివరి భాగం వరకు కటింగ్ అనేది ఇవ్వాలన్నమాట దీనిపైన ఒకసారి ఐరన్ చేయండి క్లాత్ అనేది చక్కగా అణగి మనం ఏ షేప్ అయితే పెడతామో ఆ షేప్ అనేది కరెక్ట్గా కనిపిస్తుంది ఐరన్ చేసిన తర్వాత అప్పుడు మళ్ళీ దీనిపైన మళ్ళీ ఒక కుట్టు వేసుకోండి మీకు ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను గమనించండి వీ నెక్ కానీ స్టార్ నెక్ కానీ ఏమైనా మూలలు తిప్పేది ఉంటే కనుక కుట్టి యొక్క చివరి భాగం వరకు కటింగ్ ఇస్తే ఆ షేప్ అనేది వస్తుందన్నమాట ఇలా మనము నెక్ అనేది వేసుకున్నాం కదా ఇప్పుడు మనం దీనికి డాట్స్ వేసుకోవాలి ఈ డాట్స్ కూడా మీరు ఇక్కడ చూ నెక్కి రెండు చివరిగా పంపకం చేయాలని చెప్తున్నాను తర్వాత డాట్స్ ఎంత అంటే ఇది ఫ్రంట్ భాగం కాబట్టి ఐదు లేదా ఐదున్నర వేసుకోండి ఒక హాఫ్ ఇంచు వెడల్పు తీసుకొని పైకి షార్ప్గా రావాలన్నమాట మనం మామూలుగా బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్కి డాట్స్ ఏ విధంగా వేసుకుంటాం సేమ్ అదే విధంగా వేసుకోండి ఇక ఎలాంటి ప్రిన్సెస్ కట్ వేయట్లేదు మీరు కావాలంటే వేసుకోవచ్చు డాట్స్ వద్దనుకున్న వాళ్ళు కూడా స్కిప్ చేయవచ్చు కాకపోతే కింద వాడి నుంచి తక్కువ తీసుకోవాలి డాట్స్ వేయట్లేదు కాబట్టి కటింగ్ చేసేటప్పుడు వద్దు అనుకున్నట్లయితే ఇలా మనం ఫ్రంట్ పార్ట్ని కుట్టుకున్నాం సేమ్ ఇదే విధంగా మీరు ఇక్కడ బ్యాక్ పార్ట్ని కూడా కుట్టుకోవాలి ఇక్కడ చూడడానికి ఇక్కడ ఆల్రెడీ బ్యాక్ పార్ట్ని కుట్టేశాను ఇది మనకి బ్యాక్ పార్ట్ రౌండ్ నెక్ అనేది వేసాను అదేవిధంగా డాట్స్ కూడా కొట్టారు ఇప్పుడు వీటి యొక్క రెండింటి షోల్డర్ భాగాలను జాయింట్ చేసుకోవాలి జాయింట్ చేసేటప్పుడు ఇక్కడ మనం ఆల్రెడీ నెక్ అనేది వేసేసాం ఫ్రంట్కి బ్యాక్కి కాబట్టి నెక్ దగ్గర రెండు సమానంగా రావాలి మీకేమైనా ఎక్కువ తక్కువ వస్తే షోల్డర్ వైపు రావాలన్నమాట మనం కరెక్ట్గా కట్ చేస్తే కరెక్ట్గానే ఉంటుంది ఒకవేళ మీరు చిన్న మిస్టేక్ చేసిన క్లాత్ కాస్త అటెట్ అయిన నెక్ నెక్ మనం ఏం చేయాలంటే నెక్ దగ్గర కరెక్ట్గా వచ్చే విధంగా చూసుకొని షోల్డర్ దగ్గర మాత్రం సరి చేసుకోవాలి ఎందుకు అంటే మనం ఆల్రెడీ ఇక్కడ నెక్ అనేది వేసేసాం లేకపోతే రెండు వైపులా సరి చేసుకోవచ్చు ఫస్ట్ ఒక కుట్టు వేశాను వేసుకున్న తర్వాత నాకు ఏంటంటే జస్ట్ ఒక రెండు పాయింట్లు పావించు కూడా కాదు ఒక రెండు పాయింట్ల మందం వచ్చిందనమాట చూడండి ఇలా ఇలా కట్ చేసుకుని లెవెల్ చేసుకోండి మిగిలిన ఎక్కువ తక్కువ వస్తే పావించు ఇలా వస్తే ఓకే మరీ హాఫ్ ఇంచు వన్ ఇంచ్ వస్తే కనుక అది కొంచెం సెట్టింగ్ కానట్టు డ్రెస్ గమనించండి అనుకోకుండా పావించు వస్తే ఓకే అనమాట ఇలా మనము ఒక కుట్టు వేసుకొని సరి చేసుకున్న తర్వాత మళ్ళీ డబల్ కుట్టు వేసుకోండి రెండు షోల్డర్ సమానంగా రావాలి మీరు నెక్కు సెంటర్లో వేయలేదనుకోండి ఒక షోల్డర్ ఏమో మూడు వచ్చి ఒక షోల్డర్ ఏమో రెండున్నర వస్తుంది అనమాట అంటే మీరు కరెక్ట్ నెక్కు సెంటర్లో వేయకపోతే తర్వాత డబల్ కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వీటికి హ్యాండ్స్ భాగాలని వేసుకోవాలి అయితే హ్యాండ్స్ భాగాలు వచ్చేసి నేను వన్ నుంచి ఎక్స్ట్రా తీసుకున్నాను కదా పట్టేకి దానిలా డబల్ ఫోల్డ్ వేసి కుట్టు వేసాను కుట్టు వేసుకున్న తర్వాత మనము హ్యాండ్ భాగం జాయింట్ చేసేటప్పుడు సెంటర్ భాగం నుండి జాయింట్ చేయండి అప్పుడు రెండు వైపులా ఈక్వల్ వస్తుంది అంటే హ్యాండ్ ఎక్కువైనా తక్కువైనా రెండు వైపులా ఈక్వల్ వస్తుంది ఇప్పుడు హ్యాండ్ యొక్క ఫ్రంట్ డీప్ బాడీ పార్ట్ యొక్క ఫ్రంట్ భాగానికి రావాలి ఇప్పుడు ఇది అనుకోండి ఉల్టా సీథలైతాయి కాబట్టి కరెక్ట్గా గమనించుకొని హ్యాండ్ యొక్క ఫ్రంట్ డీప్ బాడీ పార్ట్ ఫ్రంట్ భాగానికి రావాలి సెంటర్ నుండి జాయింట్ చేయాలి ఇక నాకు ఎక్కువ వచ్చింది చూసారా సేమ్ ఇదే విధంగా రెండో వైపు కూడా ఎక్కువ వస్తుంది అనమాట ఇక్కడ చూపించట్లేదు హ్యాండ్ కుట్టడం అనేది ఇలా రెండు వైపులా మనం హ్యాండ్ బ్యాగ్ అని వేసుకున్నాం చూడండి ఇలా రెండు వైపులా ఎక్కువ వచ్చింది అది మనము ఆల్టరేషన్ చేసేటప్పుడు మనం కట్ చేసుకోవాలన్నమాట ఇప్పుడు బాడీ పార్ట్కి కింద మనం కుచ్చులు వేసుకోవాలి మనము ఒక ఇరవై ఆరు ఇంచుల పొడవతో కట్ చేసుకున్నాం కదా అది ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి విడివిడిగా కట్ చేసుకున్నాం ఇక ఫ్రంట్ పార్ట్ పొడవు తీసుకొని దాని డబల్ ఫోల్డ్ వేసా డబల్ ఫోల్డ్ వేసి ఇలా సెంటర్ పాయింట్ మార్కింగ్ పెట్టుకోవాలి లేదా చిన్న కటింగ్ ఇచ్చుకోవాలి ఇక గుండు పిండి పెడుతున్నా మళ్ళీ సెంటర్లో పాయింట్ చూసుకొని మీ ఇష్టం మీరు చిన్న కటింగ్ ఇచ్చుకుంటారా మార్కింగ్ పెట్టుకుంటారా గుర్తు కోసం గుండు పిండి పెట్టుకుంటారా మీ చాయిస్ అది మీ గుర్తు కోసం అన్నమాట సేమ్ ఇదే విధంగా మీరు బాడీ పార్ట్ని తీసుకొని కూడా సెంటర్ పాయింట్ మళ్ళీ అందులో సెంటర్ పాయింట్ మనకు ఆల్రెడీ సెంటర్ పాయింట్ తెలుస్తుంది అంటే మధ్యలో పట్టి వేసాం కదా అది మనకి సెంటర్ పాయింట్ డాట్స్ ఉన్నది మళ్ళీ సెంటర్ పాయింట్ అనమాట నార్మల్గా అట్లా కూడా గుర్తు పెట్టుకోవచ్చు అంటే మరీ ప్రతిసారి ఇలా పెట్టేసుకోవాలంటే ప్రాక్టీస్ ఉన్న వాళ్ళు ప్రతిసారి చూసుకోరు కదా పట్టి వేసింది సెంటర్ పాయింట్స్ డాట్స్ వేసుకుంది మళ్ళీ సెంటర్ పాయింట్ అలా పెట్టుకున్నా కూడా సరిపోతుంది ఇలా చూసుకొని చూడండి ఇక్కడ ఒక స్టార్టింగ్ ఒకటి ఒకటిన్నర ఇంచు ప్లేన్గా రానివ్వండి కుచ్చులు పెట్టకండి ఎందుకంటే అది సైడ్ జాయింట్లలో పోతుంది అక్కడ నుంచి కుచ్చులు వేసుకోండి ఈ రెండింటి యొక్క పాయింట్స్ కలుసుకోవాలన్నమాట అలా కలుసుకుంటే కుచ్చులని ఒకే విధంగా వస్తాయి మీరేంటి ఫస్ట్ క్లాత్ ఎక్కువ ఉందనుకోండి దగ్గర దగ్గర కుచ్చులు పెట్టారనుకోండి తర్వాత క్లాత్ తక్కువైంది అనుకోండి దూరం దూరం పెడతారు అంటే ఒకవైపు దగ్గర వస్తాయి కుచ్చులు ఒకవైపు దూరం వస్తాయి అట్లా కాదు మీరు ఇలా పాయింట్స్ పెట్టుకుంటే కుచ్చుళ్ళు అనేవి ఒకే విధంగా వస్తాయి మీకు తక్కువ వచ్చినా ఎక్కువ వచ్చినా మీకు ఫస్ట్ ఏ తక్కువ ఉందని అనిపించింది అనుకోండి మొత్తం ఒకే విధంగా వచ్చేస్తాయి కదా సో దాన్ని బట్టి మీరు కుచ్చుళ్ళు వేసుకోవాలన్నమాట ఈ విధంగా ఇలా మనం ఒకవైపు వేసాం కదా కూ సేమ్ ఇదే విధంగా మీరు రెండో వైపు కూడా కూర్చులు పెట్టుకోవాలి డబల్ కుట్టు కూడా వేసుకోండి చూడండి ఇలా మనము కుచ్చుళ్ళు వేసేసుకున్నాం డబుల్ కుట్టు కూడా వేసుకున్న తర్వాత మళ్ళీ దీనికి కింద కుచ్చుళ్ళు అనేవి అటాచ్ చేయాలి ఈ కింద నాకు ఇక్కడ బొద్దు భాగం ఉంది కాబట్టి కనుక కింద పీకో కానీ పట్టే కానీ పెట్టలేదు గమనించండి లేకపోతే కనుక మీరు పట్టే కానీ పీకో కానీ చేయండి కింద నాకు కూర అంచు బొద్దు భాగం ఉంది కాబట్టి ఇక్కడ ఎలాంటి పట్టి పీకో చేయట్లేదు సేమ్ దీనికి కూడా ఇలా సెంటర్ పాయింట్ మార్కింగ్ పెట్టుకొని మళ్ళీ సెంటర్ పాయింట్ అంటే పాయింట్స్ పెట్టుకొని కుట్టడం వల్ల యూజ్ ఏంటి అంటే కుచ్చులని ఒకే విధంగా వస్తాయి మీకు కన్ఫ్యూజ్ అనేది కాదు స్టార్టింగ్లో ఏం చేస్తారంటే క్లాత్ బాగుంది కదా అని చెప్పేసి కుచ్చులు పెట్టేస్తారు ఆ తర్వాత క్లాత్ తక్కువ ఉంది కదా అని చెప్పేసి దూరం దూరం పెట్టేస్తారు అప్పుడు ఏమవుతుంది మనకి రైట్ సైడ్ దగ్గర దగ్గరగా ఉంటాయి లెఫ్ట్ సైడ్ దూరం దూరంగా ఉంటాయి అట్లా కాకుండా అయినా పాయింట్స్ పెట్టుకోవాలి సేమ్ ఇదే విధంగా కింద కుచ్చులు వేసే క్లాత్ కూడా ఉంది కదా ఎనిమిది ఇంచుల పొడవు దాన్ని కూడా సెంటర్ పాయింట్ పెట్టేసుకోండి ఇక్కడ నాకు క్లాత్ ఎక్కువగానే ఉంది కుచ్చులు బాగా వచ్చాయి మీ క్లాత్ తక్కువ ఉంటే కనుక దూరం దూరంగా చిన్న చిన్నగా పెట్టేసుకోండి దీన్ని కూడా స్టార్టింగ్ ఒక వన్ ఇంచ్ వరకు వదిలివేసుకొని కుచ్చులు పెట్టేసుకోండి మీకు కావాలంటే సపరేట్గా కుచ్చులు పెట్టేసుకొని దీనికి అటాచ్ కూడా చేసుకోవచ్చు అంటే ఇలా పెట్టడం వల్ల మాకు కరెక్ట్గా రావట్లేదు క్లాత్ అటు జరుగుతుంది అని మీకు అనిపిస్తే స్టార్టింగ్ కుచ్చులు పెట్టేసుకొని దానికి తగ్గట్టుగా పైన అటాచ్ చేసుకోండి మరి ఎడ్జ్కి అటాచ్ చేయకండి పిక్లుకుపోతాయి ఒక హాఫ్ ఇంచు పైకి చేసుకోండి ఇలా మొత్తం భాగాన్ని ఇలా కుచ్చులనే పెట్టేసుకోవాలి చూసారా ఈ విధంగా అనమాట ఇలా మనం వేసేసుకున్నాం సేమ్ ఇదే విధంగా బ్యాక్ పార్ట్ కూడా కుచ్చులు వేసుకోవాలి చూడండి ఇక్కడ మీకు ఇంకొక వైపు కూడా చూపిస్తున్నాను ఇలా రెండు వైపులా వేసుకున్నాను వేసుకున్న తర్వాత ఇప్పుడు వీటి యొక్క సైడ్ భాగాలు జాయింట్ చేసుకోవాలి ఇలా ఉల్టా సైడ్ అంటే రాంగ్ సైడ్ తిప్పండి తిప్పిన తర్వాత ఫస్ట్ ఇక్కడ చంక భాగాలు కరెక్ట్గా ఉండాలి జాయింట్ చేసేటప్పుడు ఈ చంక భాగం దగ్గర రెండు ఖర్చు భాగాలు పైకి ఉండే విధంగా చూసుకొని పిన్ను పెట్టాను ఆ తర్వాత పైన చూస్తున్నాను హ్యాండ్ భాగం ఇలా చూసుకొని ఇక్కడ కూడా నేను పిన్ అనేది పెట్టేస్తున్నాను అంటే మనకి కుట్టేటప్పుడు క్లాత్ అనేది అటు జరగకుండా ఈజీగా ఉండడానికి ఆ తర్వాత నడుం భాగం దగ్గర కూడా రెండు ఖర్చు భాగాలు పైకి ఉండే విధంగా చూసుకోవాలి అయితే కానీ నాడ అనేది వేస్తున్నాను ఇది కస్టమర్ ఛాయిస్ చిన్న పిల్లలకైతే కంపల్సరీ వేస్తాము అనేది పెద్దవాళ్ళకి మాత్రము వేయము కాకపోతే కస్టమర్ ఛాయిస్ బట్టి నాడ కూడా వేసుకోవచ్చు మరి ఇక్కడ వద్దు కొంచెం మరీ చిన్న పిల్లలాగా ఉంది అనుకుంటే కనుక డాట్స్ పెట్టే దగ్గర మనము బాడీ పార్ట్కి కింది పార్ట్ జాయింట్ చేస్తాం కదా అక్కడ డాట్స్ ప్లేస్లో అంటే వెనక సెంటర్లో ఇలా నాడలు కూడా అటాచ్ అనేది చేసుకోవచ్చు ఇప్పుడు ఈ నాడ కుట్టుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ నేను పిన్ అనేది పెట్టాను ఇప్పుడు మనం మార్కింగ్ అనేది పెట్టుకోవాలి హ్యాండ్ లూజ్ ఐదు ఉన్నారా ఇది కొంచెం ఫార్టీ ఫోర్ సైజ్ అని చెప్పాను కదా అంటే కట్ చేసేటప్పుడు ఏ విధంగా మార్కింగ్ పెట్టానో సేమ్ అదే విధంగా ఈ చంక భాగం దగ్గర ఇంచులు నేను సేఫ్టీ కొంచెం లూజే కుడుతున్నాను మళ్ళీ ఏమైనా లూజ్ ఉన్నా టైట్ ఉన్నా తర్వాత ఆల్ట్రేషన్ చేసుకోవచ్చు చాలామంది కుట్టిన తర్వాత టైట్ అవుతుంది లూజ్ అవుతుందని కూడా అంటారు అది ఒక కుట్టు వేసుకున్న విప్పుకున్నా కూడా సెట్ అయిపోతుంది మీకు కటింగ్లో మిస్టేక్ అనేది కావద్దు ఓకేనా కొంతమంది కాటన్ అయితే ఏంటంటే ఒకసారి వేసుకున్న తర్వాత సింక్ అయి కూడా టైట్ అవుతుంది గమనించండి మీరు కాటన్ డ్రెస్సులు కుట్టేటప్పుడు కొంచెం లూజ్గానే కుట్టాలి ఒకసారి వాష్ చేసిన తర్వాత సింక్ అయి టైట్ అవుతుందనమాట కాబట్టి మీరు లూజ్ అయినా టైట్ అయినా కుట్లు వేసుకోవడం విప్పుకోవడం చేయండి మీరు కటింగ్ పర్ఫెక్ట్గా ఉంటే స్టిచ్చింగ్ అనేది ఆటోమేటిక్గా కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది ఇలా వచ్చిన తర్వాత నడుం భాగం నుండి కిందికి ఇలా వెళ్ళండి వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కుట్టేటప్పుడు కూడా కింద రెండు సమానంగా రావాలి ఎక్కువ తక్కువ రావద్దు ఇప్పుడు ఇలా కుట్టుకున్న తర్వాత ఈ హ్యాండ్ భాగం దగ్గర బాడీ పార్ట్కి ఎక్స్ట్రా కుట్లు అనేవి వేసుకోవాలి ఒక మూడు నుంచి నాలుగు ఇక మీకు చూపిస్తున్నాను చూడండి మనకి ఫ్యూచర్లో టైట్ అయితే కుట్లు విప్పుకోవడానికి ప్లేస్ కూడా ఉండాలి కదా అది మనకి ఎక్స్ట్రా ఖర్చు అనమాట ఆ మూడు నుంచి నాలుగు ఇక ఫస్ట్ కుట్లు వేసుకున్న తర్వాత కట్ చేస్తాను గమనించండి ఫస్ట్ మార్కింగ్ అయితే పెట్టాను చూడండి ఇలా కుట్లు కూడా వేసాను వేసిన తర్వాత నాకు భాగం దగ్గర ఎక్కువ వచ్చి అని చెప్పాను కదా దాన్ని కట్ చేసుకొని ఇలా లెవెల్ చేస్తున్నాను అనమాట ఈ విధంగా చూస్తారా ఇలా ఒకవైపు మనము జాయింట్ అయితే చేశాం కదా సేమ్ ఇదే విధంగా ఇంకొక వైపు కూడా జాయింట్ చేయండి జాయింట్ చేసుకున్న తర్వాత నెక్ భాగానికి పంపకం అనేది చేసుకోవాలి దీంతో స్టిచ్చింగ్ అనేది పూర్తయింది ఇలా పూర్తిగా కుట్టిన తర్వాత మనకి డ్రెస్ అనేది ఈ విధంగా కనబడుతుంది చూసారా ఇలా కింద కుచ్చులు పెట్టేసి మళ్ళీ చిన్న కుచ్చులు పెట్టడానికి కింద బాడీ పార్ట్కి మధ్యలో పట్టి అనేది వచ్చింది చూడండి పట్టి భాగానికి మధ్యలో బటన్స్ వేసుకోవాలి ఇక నాడలు కూడా వేసాను ఇలా ఎంతో ఈజీగా మన ఇలా డిజైన్ ఫ్రాక్ని కట్ చేసి కుట్టుకోవచ్చు మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను థ్యాంక్ యూ